Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం. మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోవును. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మోసము చేసి సంపాదించిన ధనం క్షీణించిపోద్దని సామెతల గ్రంథకర్త ఎంతో వివరంగా చెప్తున్నాడు. నిజమే, మోసాలు మరి ఈ విధంగా ధనం సంపాదించడాలు ప్రభుకు నచ్చని విషయం కదా. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో ఒకసారి ఆలోచించు. ఒకవేళ నీవు కూడా ఎవరినైనా మోసం చేసి ధనం సంపాదించాలనుకుంటున్నావా? మరి అవినీతిగా ఏదైనా ధనం సంపాదించాలనుకుంటున్నావా? తప్పుడు మార్గాల్లో వెళ్తూ మరి డబ్బు సంపాదించాలని ఆలోచన కలిగి ఉన్నావా? అబ్బే, అవన్నీ నువ్వు చేయకూడదు. అలా చేస్తే అటువంటి ధనం క్షీణించిపోద్ది. జాగ్రత్తగా ఆలోచించు. నీ సంపాదన ఎటువంటిదని ఈరోజు ప్రభు నిన్ను అడుగుతున్నాడు. నీతిగానే నువ్వు సంపాదిస్తున్నావా? మోసం చేసి సంపాదిస్తే అది నీకు నిలవదని కూడా ప్రభు నీకు గుర్తు చేస్తున్నాడు. నీకు కష్టమే మరి నీకు ప్రతిఫలం ఇస్తుంది, కానీ మరి నువ్వు మోసం చేసి సంపాదించిన ధనం నీ దగ్గర ఎంత మాత్రం ఉండదు. నీ సంపాదన ఎటువంటిది అని ప్రభువు గమనిస్తున్నాడని కూడా నువ్వు గుర్తించాలి. మరి ఇతరుల్ని మోసం చేసేసి వారి దగ్గర నుంచి డబ్బు సంపాదించేద్దాంలే మరి అని నువ్వు అనుకుంటున్నావేమో. అలా మోసం చేసి నువ్వు ఎంత సంపాదించినా అది నీకు ఎంత మాత్రము కూడా నిలవదని గ్రహించాలి. అది నువ్వు మోసం చేసి సంపాదించుకున్నది కనుక నీకు ఏ విధంగానూ కూడా ఆ ధనము ఉపయోగపడదు. పైగా ఎవరిని మోసం చేశావో వాళ్ళు ఏడ్చి కన్నీరు కార్చి ప్రార్థిస్తే, ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తే నీ పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచించు. దేవుడు న్యాయం తీర్చేవాడు కదా. నువ్వెంత ఆయనకి ఇష్టమైన భక్తుడివైనా మరి నువ్వు మోసం చేస్తే, ఇలాంటి పరిస్థితులు వస్తే దేవుడు నిన్ను క్షమించడు. ఆయన న్యాయం తీర్చే దేవుడు కాబట్టి నీ పట్ల న్యాయం తీరుస్తాడు. నీకు వ్యతిరేకంగా అయిపోతాడు ఆయన. ఒకసారి ఆలోచించు, ఈ సంపాదన ఎంతకాలం ఉంటుంది? మరి అటువంటి ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే నీ జీవితంలో ఇటువంటి అక్రమ సంపాదన ఎందుకు? మోసం చేసి సంపాదించేది ఎందుకు? నిన్ను పోషించే దేవుడు నీకు లేడా? దావీదు అంటున్నాడుగా, నేను చిన్నతనంలో ఉన్నాను, ఇప్పుడు పెద్దవాడినయ్యాను, కానీ నిన్ను నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా భిక్షమెత్తడం నేను చూడలేదన్నాడుగా. భిక్షమెత్తే పరిస్థితిలో నిన్ను ఉంచుతాడా? మరి ఎందుకు మోసానికి పాల్పడతావు? నీ దేవుడిని నమ్ముకున్నావు కదా, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా. నీ గడిచిన కాలం అంతా ఎన్నోసార్లు సహాయం చేశాడు కదా. ఇప్పుడు సాయం చేయగల సమర్థుడిని నమ్మి నీకున్న ప్రతి దానిలో కూడా మోసం చేయకుండా నీతిగా సంపాదించడం ప్రారంభించు. నీ ప్రభుకి ఇష్టంగా నీవు ఉండాలి. చాలామంది క్రైస్తవులు అయినప్పటికీ కూడా ధనాపేక్ష గలవారుగా ఉంటున్నారు. ధనార్జన ఓకే, కానీ ధనాపేక్ష ఉండకూడదని, మరి ధనాపేక్ష ఉండడం వల్లే ఈ విధంగా మోసాలు చేయడం అలవాటు పడతారు. కానీ నువ్వు ఎంత మాత్రమో కూడా ధనాపేక్ష కలిగి లేకుండా ఉండు. దేవుని యెడల భయం కలిగి ఉండు. అమ్మో, నేను తప్పు చేయకూడదు, దేవునికి వ్యతిరేకంగా ఏది చేయకూడదు అన్న ఆలోచన కలిగి మరి భయంతో నీ జీవితం ముందుకు సాగించు. భయభక్తులతో ఆయన యందు నీవు ఉన్నప్పుడు ప్రభు నీకు సహాయం చేస్తారు. నీ ధన సంపాదన విషయంలో నువ్వు బహు జాగ్రత్త కలిగి ఉండు. మోసం లేకుండా కష్టపడి సంపాదిస్తే నీ కష్టాన్ని దేవుడు దీవిస్తాడు. నీ నీతి యథార్థతను బట్టి నీకు ఇంకా ఆశీర్వాదం ఉంటుంది. మరి నేను ఏదైతే అతి త్వరలోనే ప్రభు నిన్ను ఉన్నత స్థానంలో కూడా ఉంచుతాడు. అయితే నేను న్యాయంగా సంపాదిస్తే త్వరితగతిన అభివృద్ధి చెందుతావని గమనించు. ఆమేన్.